Nagar Kurnool జిల్లా తిమ్మాజిపేట మండలం గ్రామాల్లో పర్యావరణ పరిరక్షణకు పల్లె ప్రకృతి వనాలు, డంపింగ్ యార్డులను నిర్మించి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించి పట్టణాలకు ధీటుగా గ్రామాల అభివృద్ధి తిమ్మాజిపేట మండల ప్రత్యేక అధికారి గోవిందరాజులు దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా తిమ్మాజిపేట గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో తెలంగాణ పల్లె ప్రగతి దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామ సర్పంచ్ జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం పల్లె ప్రగతి ద్వారా గ్రామానికి వచ్చిన నిధుల వివరాలను, వివిధ సంక్షేమ పథకాల ద్వారా గ్రామ ప్రజలకు జరిగిన లబ్ధిని, గ్రామంలో నిర్మించిన మౌలిక వసతుల వివరాలను గ్రామ పంచాయతీ కార్యదర్శి వివరించారు. గ్రామ పారిశుద్ధ్యం, పచ్చదనం గణనీయంగా మెరుగుపడిన తీరు, సమావేశంలో పల్లె ప్రగతి విజయాలను జిల్లా రాష్ట్ర స్థాయిలో సాధించిన అవార్డులు, పారిశుద్ధ్యం మెరుగుపడడం వల్ల సీజనల్ వ్యాధులు తగ్గిపోయిన తీరును ప్రముఖంగా ప్రస్తావించారు. గ్రామీణ జీవన ప్రమాణాలు పెరిగిన తీరును కూడా ప్రస్తావించారు. తదుపరి గ్రామ పంచాయతీ సఫాయి కార్మికులను శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు. గ్రామ ప్రజలు, అధికారులు, ప్రజాప్రతినిధులు ర్యాలీగా ఏర్పడి గ్రామంలోని పల్లె ప్రకృతి వనం, నర్సరీ, వైకుంఠధామాలను సందర్శించారు. పల్లెలన్నీ అభివృద్ధి చెందాయని, పట్టణాల్లో ఉన్న సౌకర్యాలను పల్లెల్లో కల్పిస్తూ తాగునీటికి ఇబ్బందులు తొలగి ప్రకృతి వనాలతో పల్లెలన్నీ పచ్చదనాలతో కనువిందు చేస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో తిమ్మాజిపేట ఎంపీపీ రవీంద్రనాథ్ రెడ్డి, ఎంపీడీఓ కరుణశ్రీ, ఎంపీఓ బ్రహ్మచారి, గ్రామ సర్పంచ్ గోపిగౌడ్, గ్రామ పంచాయతీ కార్యదర్శి, ఎంపీటీసీలు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ముందలు కూర్చోరు జర, ముందు ముందలు కూర్చోరు, ఏం కాదు.
రాఘవేంద్ర సార్ ఒకసారి రండి.
రాజేష్ సార్
రాజన్న సెంటర్కి రాని. సైదమ్మ ఎవరు దీంట్లో?
ఐదమ్మ
సైదమ్మ ఇంటికి పోయింది సార్, ఇంటికి ఇంటికి పోయింది అన్నా, ఇంటికి పోయింది.
రాలే, సిబ్బంది రాలేదు. ఆమె రవీంద్ర
గాలి చాలా ఉంది మేడం, గాలి గాలి చాలా ఉంది.
ఇప్పుడు ఇందాక చూసిరా మీరు ఎవరన్నా ఎరువు తయారు చేస్తున్నాం మన దగ్గరే.
ఇంటి
మీరు ఇచ్చిన తడి చెత్త తోటి ఇక్కడ ఎరువు తయారు చేస్తున్నాం. ఈ మొక్కలు కూడా వేసినాం ఎరువు.
తీసుకోవాలి.
సపరేట్ చేసి ట్రాక్టర్కి ఇవ్వాలి. ఇస్తే మేమేం చేస్తామంటే గ్రామ పంచాయతీ నుంచి ట్రాక్టర్ వస్తుంది కదా, ఇక్కడ వేరు చేసేసి తడి చెత్తతోని వర్మి కాంపోస్ట్ తయారు చేస్తాం. అది మీ ఇంటికాడ ఉన్న పూల మొక్కలకు వేసుకోవచ్చు, తోట కూర అవి ఉంటాయి కదా, ఆ కూరగాయలకు వేసుకోవచ్చు, లేదా మీ పొలాలకు తీసుకుపోయి చల్లుకోవచ్చు. మంచి జవం. బయట వాళ్ళు మీరు ఇందాక ఎట్లా మీరు పది రూపాయలకి. వచ్చే నెల ఇరవై అవుతుంది. అట్లా నెల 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 అమ్ముతూనే ఉంటుంది.
నా పేరు గోవిందరాజులు, DO Nagar Kurnool జిల్లా. ముఖ్యంగా ఈరోజు దశాబ్ది ఉత్సవాల భాగంగా ఈరోజు తిమ్మాజిపేట స్పెషల్ ఆఫీసర్గా పల్లె ప్రగతి సంబంధించిన ఈరోజు దినోత్సవం గురించి హాజరు కావడం జరిగింది. పల్లె ప్రగతిలో మనకు ముఖ్యంగా సర్పంచులు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలు, ప్రజలు, అదేవిధంగా ఆఫీసర్స్ అంతా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. సర్పంచ్ వేణుగోపాల్ గౌడ్ గారు, తిమ్మాజిపేట సర్పంచ్, అదేవిధంగా మిగతా ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, అదేవిధంగా మనకు పారిశుద్ధ్య కార్మికులను కూడా ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళని సన్మానించడం జరిగింది. అదేవిధంగా తడి చెత్త నుంచి తయారు చేసిన కంపోస్ట్ ఎరువును కూడా ఒక్కొక్క వాళ్ళను మనకు పంపించడం జరిగింది. ఎందుకంటే ఎవరికైతే వాళ్ళు తయారు చేసిండ్రో వాళ్ళను ఏ విధంగా తయారు చేసిందో ఎంకరేజ్ చేయడానికి దానికి కూడా మనము అవేర్నెస్ చేయడం అనేది జరిగింది కార్యక్రమం. తర్వాత పల్లె ప్రకృతిని పోవడం జరిగింది. పల్లె ప్రకృతిని చాలా అద్భుతంగా చెట్లను పెంచడం జరిగింది. వనం లెక్క తయారైనాయి. ఇక్కడ అక్కడికి వచ్చే పనిచేసే వాళ్ళు కార్మికులు కానీ అదేవిధంగా ఆఫీసర్స్ కానీ అందరూ అటెండ్ కావడం జరిగింది. చాలా ఆహ్లాదక వాతావరణంలో పల్లె ప్రకృతి దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి వైకుంఠ ధామాలు కానీ, అదేవిధంగా రైతు వేదికలు కానీ, ఈ పల్లె ప్రగతి కింద ఈ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి మండలంలో, అదేవిధంగా క్లస్టర్లో, గ్రామాల్లో ఈ పల్లె ప్రగతి మీద అద్భుతంగా మంచి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అదేవిధంగా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. చాలా పరిశుభ్రత వాతావరణంలో హరితహారం అనేది కూడా చాలా పచ్చదనం అనేది పెంచడం అనేది జరిగింది.